వరదా, వాడిని ఆపు.
Anil Ravipudi గారిని ఇంకెవరూ ఆపలేరు. ఆయన దొరుకుతారని చూసే రివ్యూవర్స్ కి ఆ ఛాన్స్ ఇచ్చేలా లేరు. మనశంకర వరప్రసాద్ తో ఈ సంక్రాంతికి కూడా కొట్టేశారు. చిరంజీవి గారిని ఒక డైరెక్టర్ ఎలా అయితే వాడాలో అన్ని రకాలుగా వాడేసి బాస్ కి సరైన ఫిల్మ్ ఇచ్చారు అనిల్ రావిపూడి. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వన్ మ్యాన్ షోగా తీసుకెళ్లారు చిరంజీవి గారి ఫిల్మ్ ని. చిరంజీవి గారి ప్రీవియస్ ఫిల్మ్స్ లో కామెడీ ఉన్న చాలా ఫోర్స్డ్ గా అనిపించేది, కానీ ఈసారి మాత్రం బాస్ టైమింగ్ ని అనిల్ గారు పర్ఫెక్ట్ గా వాడుకున్నారు. ఎంతలా అంటే ఆయన ప్రీవియస్ ఫిల్మ్స్ లోని కామెడీని క్రింజ్ అనే యూత్ కూడా ఈ ఫిల్మ్ లో చిరంజీవి గారి టైమింగ్ కి పగలబడి నవ్వేలా ఉంది. క్రింజ్ అనే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్రతి డైలాగ్ ని రాసినట్లున్నారు. వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేసేలా శంకర వరప్రసాద్ ని దింపారు. చిరంజీవి గారి టీమ్ తో ఉన్న సీన్స్, నయనతార గారితో సీన్సే ఒకెత్తు అనుకుంటే మన బుల్లిరాజు సీన్స్ కి మాత్రం ఏ డబుల్ మీనింగ్ వర్డ్సే లేకుండా క్లీన్ కామెడీలో పీక్ అంటే ఏంటో చూపిస్తారు. ఇంకా వెంకీ మామ క్యామియో అయితే మనకు కాదు, వాళ్ళ జనరేషన్ స్టార్స్ ని కలిపి చూసే మన పేరెంట్స్ కి పండగ. ఎలాంటి సినిమా తీసినా చూసేస్తారని ఏదో తీసేయటం కాదు, తన్ని నిలబెట్టిన ఫ్యామిలీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని 1 ఇయర్ లో ఈ రేంజ్ ఎంటర్టైనర్ ని అనిల్ రావిపూడి గారు ఎలా తీశారో కానీ తన ఫ్యామిలీ ఆడియన్స్ గురించి ఆయన ఆలోచించినంత కాలం ఎంతమంది వచ్చినా అనిల్ రావిపూడి గారు ఆపలేరు.